అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రగడవరం నందు యోగా దినోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు శ్రీమతి రూపాలక్ష్మి, పీడి వేణు, ఉపాధ్యాయులు మారుమూడి రవికుమార్, రమేష్, దానికొండ శ్రీను మరియు విద్యార్థులు, ఉపాధి హామీ పథకం ఏవో మోహిని కుమారి, సూపర్వైజర్స్, ఉపాధి పథక హామీ కార్మికులు పాల్గొనడం జరిగింది.
నమస్కారం. మరి ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రగడవరం నందు ఈరోజు పిల్లలతోటి, గ్రామస్తులతోటి, అలాగే ఉన్నటువంటి ఉత్సాహవంతులు, కుర్రలు, ఆడ మగ తేడా లేకుండా అందరితోటి కూడాను ఇక్కడ ఈ యోగా దినోత్సవం యొక్క ప్రాముఖ్యతని చాటి చెప్తూ, యోగా వల్ల మనకి కలిగేటువంటి ఉపయోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం పూర్తిగా వివరిస్తూ, యోగా అనేది మనిషికి ఎంత ఉపయోగము, ఇప్పుడు మన ఇండియాలో పుట్టినటువంటి ఈ యోగా ప్రపంచవ్యాప్తంగా ఇంత అభివృద్ధి చెంది ఇంత పాపులర్ అవ్వడానికి ఆ యోగా చేయడం వల్ల మనిషికి కలిగేటువంటి ప్రయోజనాలు ఏ విధంగా అయితే ఉంటాయో దాన్ని అందరూ కూడాను, అన్ని దేశాల ప్రజలు కూడాను హర్షిస్తూ ఈ రోజున ఆ యోగాని వారందరూ కూడాను ఓన్ చేసుకొని వారు అక్కడ అవలంబిస్తూ చక్కటి ఆరోగ్యంతో వారంతా కూడా జీవిస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ కూడాను ఈ యోగా పట్ల ఒక స్థిరమైనటువంటి ఆలోచన కలిగి యోగా వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు తెలుసుకొని యోగా చేయడం వల్ల మనకి కలిగే లబ్ధిని అందరూ గ్రహించాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియ తెలియజేసుకుంటూ thank you thank you very much.